అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం కోనె నాగ వెంకట ఆంజనేయులు గారు రచించిన లోభి తెలివి అనే కథను విందాం. ఈ కథ నవంబర్ రెండు వేల పదకొండు చందమామలో ప్రచురింపబడింది. ఏలాపురి నివాసి సీనయ్య శెట్టి ఎంగిలి చేత్తో కాకిని తోలని పిసినారి. ధాన్యం వ్యాపారంలో లక్షలు ఆర్జించినా అవసరానికి కూడా గుడ్డిగవ్వ ఖర్చు పెట్టడానికి వెనకాడే మనస్తత్వం కలవాడు. వయసులో ఉన్నప్పుడు విలాసవంతమైన జీవితం గడిపి వృద్ధాప్యంలో దీర్ఘవ్యాధితో తీసుకుంటున్న తండ్రి గున్నయ్య శెట్టి పడకేశాడు. అయితే ముసలి తండ్రికి వైద్యం చేయించడానికి డబ్బు మంచినీళ్ళలా ఖర్చయిపోతుండటంతో లబలబలాడుతుండేవాడు సీనయ్య శెట్టి. ఎందరో ఘనాపాటి వైద్యులతో మంచి వైద్యం చేయించిన గున్నయ్య శెట్టి జబ్బు మాత్రం నయం కావడం లేదు. సుగంధపురిలో వైద్యుడిగా ఎంతో పేరు గడించిన రంగాచారి హస్తవాసి చాలా మంచిదని తెలిసిన సీనయ్య శెట్టి తండ్రిని అతని వద్ద వైద్యానికి తీసుకువెళ్ళాడు. గున్నయ్య శెట్టిని రకరకాలుగా పరీక్షించిన రంగాచారి పెదవి విరిచాడు. సీనయ్య శెట్టి గారు, ఇలా చెబుతున్నందుకు మీరు మరోలా భావించవద్దు. వయసులో ఉండగా తమ తండ్రి గారు విచ్చలవిడిగా తిరిగిన ఫలితమే ఇది. అనేక రోగాలకు ఆలవాలమైపోయింది తమ తండ్రి గారి శరీరం. ఏ మందులకు లొంగని జబ్బులు ఆయనలో తిష్ట వేసుకుని కూర్చున్నాయి. ఆయన బ్రతుకుతారన్న ఆశ ఏ కోశానా కనబడడం లేదు. ఏ మందులు ఆయనకు పనిచేస్తాయనుకోను అని తేల్చి చెప్పేశాడు రంగాచారి. అయినా సీనయ్య శెట్టి వదలలేదు రంగాచారిని. అయ్యా, మీరేమీ నిరాశపడవద్దు. వైద్యుడిగా మీ ప్రతిభ గురించి విన్న తర్వాతే నేను మీ వద్దకు వచ్చాను. మా తండ్రి గారికి మీకు సరైనదని అనిపించిన వైద్యం చెయ్యండి. ఆపై దేవుడి మీద భారం వేద్దాం. మీరు చేసే వైద్యం మా తండ్రి గారిని బ్రతికించినా బ్రతికించకున్నా కూడా మీకు వెయ్యి వరహాలు ప్రతిఫలంగా ఇచ్చుకుంటాను అన్నాడు సీనయ్య శెట్టి. ఆయన అంతగా ప్రాధేయపడుతుండటంతో సరే అనక తప్పలేదు రంగాచారికి. ఆయన తన ప్రతిభనంతా ఉపయోగించి గున్నయ్య శెట్టికి నెల రోజుల పాటు వైద్యం చేశాడు. అనేక వైద్య గ్రంథాలు పరిశీలించి రకరకాల ఔషధాలు మార్చి మార్చి వాడినా ఫలితం దక్కలేదు. రోగం ముదిరి గున్నయ్య శెట్టి మరణించాడు. అతని అంత్యక్రియలు అన్నీ ముగిసిన తరువాత రంగాచారి గున్నయ్య శెట్టిని దర్శించి తనకు రావలసిన వెయ్యి వరహాలు ఇప్పించవలసిందిగా కోరాడు. ఏ వెయ్యి వరహాలు అని ప్రశ్నించాడు సీనయ్య శెట్టి. అదే తమరి తండ్రి గారి వైద్య నిమిత్తం తమరు ఇవ్వవలసిన వెయ్యి వరహాలు చెప్పాడు రంగాచారి. అయ్యా, తమరు నా తండ్రిని బ్రతికించారా అని అడిగాడు సీనయ్య శెట్టి. లేదే అన్నాడు రంగాచారి నొచ్చుకుంటూ. పోనీ నా తండ్రిని మీరు చంపారా అని అడిగాడు సీనయ్య శెట్టి. అయ్యో, నేనెందుకు చంపుతానండి అన్నాడు రంగాచారి కంగారు పడుతూ. అయ్యా, మీరు నా తండ్రిని ఏ వైద్యంతో బతికించినా చంపినా మీకు వెయ్యి వరహాలు ఇస్తానన్నాను. కానీ మీరు నా తండ్రిని బతికించను లేదు, చంపను లేదు. మరి నేను మీకు వెయ్యి వరహాలు ఇవ్వవలసిన అవసరం ఏమున్నది అని అడిగాడు సీనయ్య శెట్టి. ఒప్పందాన్ని సీనయ్య శెట్టి నిర్వచించిన విధానానికి రంగాచారి నోట మాట రాక నిశ్చేష్టుడయ్యాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.